హాయ్ అండి, నా పేరు డాక్టర్ సీత. నేను ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని అండ్ స్త్రీ వ్యాధి నిపుణురాలిని. సో ఈరోజు మనం positive and negative blood groups గురించి మాట్లాడుకుందాం. చాలామంది వస్తూ ఉంటారండి నా దగ్గరికి, మాది పాజిటివ్, హస్బెండ్ నెగిటివ్, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, మాకు పిల్లలు కలగడంలో ప్రాబ్లం ఉంటుందా, అబార్షన్స్ ఎక్కువ అవుతాయా, పిల్లలు అబ్నార్మల్గా పుడతారా అని అడుగుతూ ఉంటారు. హస్బెండ్ వైఫ్ ఇద్దరికీ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే ఏమీ ప్రాబ్లం లేదు. అదే హస్బెండ్ వైఫ్ ఇద్దరిది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే కూడా ఏం ప్రాబ్లం లేదు. సో హస్బెండ్ వైఫ్ది సేమ్ బ్లడ్ గ్రూప్ అయితే ఏమీ ప్రాబ్లం ఉండదు. బట్ ఇప్పుడు ఇద్దరిది డిఫరెంట్ అయితే అప్పుడు కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు. వైఫ్ది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయ్యి హస్బెండ్ది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు, పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, మంచిగా ఉంటుంది. కానీ వైఫ్ది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అయ్యి హస్బెండ్ది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే అప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు. ఎందుకంటే వైఫ్ది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కాబట్టి బిడ్డది కూడా పాజిటివ్ బ్లడ్ గ్రూపే ఉంటుంది. సో బేబీది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నప్పుడు బేబీ కొన్నిటిని రిలీజ్ చేస్తుంది మదర్స్ బ్లడ్ స్ట్రీమ్లో. సో ఇది రిలీజ్ చేసినప్పుడు మదర్ బ్లడ్ అనేది ఈ బేబీని రికగ్నైజ్ చేసి దాన్ని డిస్ట్రాయ్ చేద్దామని ట్రై చేస్తుంది, ఎందుకంటే మదర్ది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కాబట్టి. సో ఇలా చేసినప్పుడు బేబీ బ్లడ్ సెల్స్ అనేవి డిస్ట్రాయ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా అయ్యి అబార్షన్స్ అయ్యే రిస్క్స్ ఉండొచ్చు, లేదా బేబీ కొంచెం అబ్నార్మల్గా అంటే ఉబ్బిపోయి పుట్టడం అలా ఏమైనా రిస్క్స్ ఉండొచ్చు అనమాట. సో కానీ దీనికి సొల్యూషన్ లేదా అంటే డెఫినెట్లీ ఉందండి. మీది నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అయ్యి హస్బెండ్ది పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే కనుక ఏదైనా అబార్షన్ అయిందంటే కనుక మీరు యాంటీ డి అనే ఇంజెక్షన్ డెఫినెట్లీ ఇప్పించుకోవాలి. డెలివరీ అయిన తర్వాత కూడా యాంటీ డి అనే ఇంజెక్షన్ డెఫినెట్లీ ఇప్పించుకోవాలి. సో ఇలా ప్రికాషన్స్ తీసుకుంటే నెగిటివ్ పాజిటివ్ ఉన్నా కూడా మనకి ఏం ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.